నమస్తే. మోదీ మోదీ మోదీ, ఎటు చూసినా కూడా ఈయనే. ఈ ప్రపంచంలో ఎవరిని కదిలించినా మోదీతోనే ఏదో ఒక సమస్య ఉన్నట్లుగా మాట్లాడతారు, లేదా మోదీని పొగడడం వంటివి, మోదీ లాంటి వ్యక్తి మరొకరు లేరు అన్నట్లుగా మాట్లాడతారు. రెండు ఉన్నాయి. అయితే మోదీని ఎక్కువగా టార్గెట్ చేసేది శత్రువర్గమే. ప్రతిదానికి ఆయనే కారణం అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. మూడో ప్రపంచ యుద్ధం వచ్చినా కూడా దానికి కారణం కూడా మోదీయే అంటారేమో. కేవలం రాహుల్ గాంధీ మాత్రమే కాదు, ఈ జాబితాలో అమెరికా, చైనా, పాకిస్తాన్, పాలస్తీనా, అలాగే Justin Trudeau, George Soros, Hamas, I S I, ఖలిస్తానీలు, ఉగ్రవాదులు, ఇక మన దేశంలో కేజ్రీవాల్, మమత, అఖిలేష్, లాలు, ఫారూక్, ఇలా మొత్తం విపక్షం కకావికలం అవుతోంది ఇందులో భాగంగా. అదేంటి మరి భారతదేశంలో విపక్షం ఉండకూడదా? మోదీని విమర్శించినంత మాత్రాన వాళ్ళు జాతి వ్యతిరేకులైపోతారా, దేశ వ్యతిరేకులైపోతారా అంటే, ఎప్పుడైతే ఈ దేశ వ్యతిరేక శక్తులతో జతగూడి Pakistan, China, like America, deep state కుట్రలు, జార్జ్ సోరోస్ మీడియా, వీటిల్లో వచ్చేటటువంటి భాషని ఇక్కడున్నటువంటి విపక్ష నేతలు కానీ లేదా ఇక్కడున్నటువంటి వారు కానీ మాట్లాడితే అది మోదీకి వ్యతిరేకం అవ్వదు, దేశానికే వ్యతిరేకం అవుతుంది. కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అనేది లేకుండా విద్వేషపూరితంగా ఆయన దిగిపోవాలి, ఎందుకు దిగిపోవాలి, నచ్చట్లేదు దిగిపోవాలి, లేదా ఆయన్ని దింపేటటువంటి పని మాకు వచ్చింది, మాకు అందుతోంది, ఆయన్ని దింపడమే పనిగా పెట్టుకోవడం ఆర్టికల్స్ రూపంలో, జర్నలిజం రూపంలో, రకరకాల రూపాల్లో, కనుక ఆయన దిగిపోవాలి అని మాట్లాడే జాబితాని మాత్రమే ఇలా మనం మిక్సప్ చేస్తామన్నమాట. కనుక మళ్ళీ చాలా క్లారిటీగా చెప్తూ ఉన్న కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం మోదీని చేసినా, బీజేపీని చేసినా, లేదా ఏ అధికారంలో ఉన్న పార్టీని చేసినా అర్థవంతమైనదే. అలా కాకుండా దేశ వ్యతిరేక శక్తుల భాషతో మాట్లాడితే తప్పకుండా అనుమానాస్పదమే. సరే, ఇప్పుడు ఈ లిస్టు చెప్పుకుంటూ పోతే మోదీ ద్వేషుల లిస్ట్ చాంతాడంత ఉంది. ఈయనేంటి ఒక మనిషా లేక ఒక ప్రపంచ కలకలమా అనేది మనకి అర్థం కాదనమాట మోదీ. అంతేకాదు, కుండీల్లో కోట్లాది రూపాయల క్యాబేజీలు పండించే గొప్ప రైతులు కూడా ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు. మోదీ లేనప్పుడు కుండీల్లో కూడా రెండు కోట్ల క్యాబేజీలు సునాయాసంగా పండేవట. ఇప్పుడు ఆ గొప్ప పేదరైతే కాజు పిస్తా తింటూ ఢిల్లీ వీధుల్లో ధర్నా చేస్తున్నాడు. అటు చూస్తే రాహుల్ థాయిలాండ్ యాత్రలు బంద్ అయినాయి, ఆయన బావమరిది భూముల వ్యాపారం బంద్ అయింది, తల్లిగారి రహస్య వైద్య పర్యటనలు బంద్ అయ్యాయి, సైనికులపై రాళ్లు విసిరే వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది. అప్పట్లో ఐదు వందల రూపాయలు వచ్చే విసిరితే ఇప్పుడు తొడలకు తగిలే బుల్లెట్లు తినాల్సి వస్తోంది. పాకిస్తాన్ ఉగ్రవాదులైతే ఆ రోజుల్లో కశ్మీర్లో హాయిగా షికారు చేసి వచ్చేవారు, ఒకసారి ముంబై దాకా కూడా వచ్చారు. కానీ ఇప్పుడు ఉగ్రవాదులే అజ్ఞాత వ్యక్తుల నిశానాగా మారుతూ ఉన్నారు. వాళ్ళు సొంత ఇంట్లో నుంచి బయటకు రావాలంటేనే వంద సార్లు ఆలోచించే పరిస్థితి. నెహ్రూ గారు తెలివిగా సమయం చూసి తన చేతులతో తానే తన మెడలో మెడల్ వేసుకుని సన్మానించుకున్నారు. ఎందుకంటే తర్వాత ఎవరైనా చేస్తారో లేదో అన్న నమ్మకం లేదేమో. కానీ మోదీ గారికి ఇప్పటికీ పద్దెనిమిది విదేశీ అత్యున్నత పౌర సన్మానాలు దక్కాయి. మరి గతంలో ఏ ప్రైమ్ మినిస్టర్కి దక్కలేదా? దక్కాయి. ఇక్కడ మోదీకి దక్కిన, భారత ప్రధాని స్థానంలో ఉన్న ఎవరికి దక్కినా అది ఈ దేశానికి దక్కినట్లుగానే. అలాగే మోదీ హయాంలో పద్దెనిమిది సన్మానాలు దక్కినట్లుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అది మోదీ పనితీరుకు నిదర్శనం. ఇక అటు వీరికంటే మన్మోహన్ సింగ్ గారే నయం అని చెప్పుకోవచ్చు. ఎలా అంటే ఎలాంటి సన్మానాల ఆశ లేదు. సొంత పార్టీ నాయకులు ఇంక్లూడింగ్ రాహుల్ గాంధీతో సహా ఎవరూ గౌరవించకపోయినా పట్టించుకునేవారు కాదు ఆయన. విదేశీ అధ్యక్షులు వచ్చినప్పుడు కూడా ఆయనకి ఏదో చెప్పి వెళ్ళేవారు. అయితే అది సలహానా లేక బెదిరింప అది వారికి తెలియాలి. గతంలో పాకిస్తాన్ హాయిగా ఉగ్రవాదులను పంపి కళ్ళు ఎర్రజేసి బెదిరించేది. ఎందుకంటే అప్పటి ప్రధాని మౌనంగా శాంతి ప్రతిపాదన మాత్రమే చేస్తారు అని తెలుసు వారికి. కశ్మీర్ యువతకు సైన్యంపై రాళ్లు విసిరేటటువంటి స్వేచ్ఛ ఉండేది. భగత్ సింగ్ ఆ స్వాతంత్ర్యం వీళ్ల కోసమే తెచ్చాడేమో అన్నట్లుగా. కానీ మోదీ తీసుకున్న ఒక్క సాహసోపేత నిర్ణయం చూడండి. నోట్ల రద్దు భారతదేశంలో చేయించి దాని ప్రభావంతో పిండి కోసం క్యూ లైన్లు పాకిస్తాన్లో పెట్టించాడు. నోట్ల రద్దు మన భారతీయులకు అర్థం కాకపోయినా పాకిస్తాన్కు చాలా బాగా అర్థమయ్యేలా చేశాడు. ఉగ్రవాదులకు జీతాలు ఇవ్వాలంటేనే వారికి గుండె గుబేలంది. అయితే ఓవరాల్గా ఎవరిని నమ్మాలి? ఇక్కడే మనకు అర్థం కాని ఒక విషయం ఉంది. ఇక్కడి ముస్లింలు మోదీని ఏమాత్రం ఇష్టపడరు, మెజారిటీ. కానీ పాకిస్తానీ ముస్లింలు మాత్రం అయ్యో మాకు మోదీ లాంటి నాయకుడు దొరికితే ఎంత బాగుండేదో అని అంటారు. At the same time Shahid Afridi లాంటి పాకిస్తాన్ క్రికెటర్లు భారతదేశానికి మాత్రం రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు పాలన చేస్తే బాగుంటుంది అని కోరుకుంటారు. ఎందుకంటే రాహుల్ గాంధీ చాలా పీస్ఫుల్గా ఉంటారు, చాలా అందరితో బాగుంటారంట, అందరినీ కలుపుకుని పోతారంట. మోదీ అలా కాదంట. మరి అదే మోదీ లాంటి దీక్షా దక్షత కలిగి ఉన్నటువంటి వ్యక్తి మాకు కూడా ఒక ప్రైమ్ మినిస్టర్గా ఉంటే బాగుంటుంది అని పాకిస్తానీయులు ఆకాంక్షించారు చాలామంది. చూసారా ఇక్కడ అర్థమైందా హిపోక్రసీ? భారతదేశాన్ని ఏలేవారు బలంగా ఉండకూడదు, అది వారి పాయింట్. పాకిస్తానీలు మోదీ హిందువుల కోసం ఎంతో చేశాడంటారు, కానీ ఇక్కడ హిందువులు మోదీ మా కోసం చేసిందేమీ లేదు అంటారు. సో ఇప్పుడు చెప్పండి, ఎవరిని నమ్మాలి? అసాధ్యం అనుకున్నవి డెబ్భై ఏళ్లుగా మన దేశంలో మన భగవంతుడికి గుడి లేదు, రాముడికి. అది కూడా నిర్మాణమైంది. దాని స్థాపన భాగ్యం మోదీ గారి చేతుల్లో ఉండటం వల్ల చాలామందికి ఈర్ష్య అనేది రావడం సహజమే. తన హయాంలో కొత్త పార్లమెంటు భవనం ఒకటి కట్టించారు. దీంతో కడుపు మంట మరింత పెరిగింది. ఎంతగా అంటే విపక్షం ఆ భవన ప్రారంభోత్సవాన్నే బహిష్కరించింది. కశ్మీర్ నుంచి ఆర్టికల్ త్రీ సెవెంటీ ఎప్పటికీ తొలగదు అనేది అందరి నమ్మకం. ఫారూక్ అయితే త్రీ సెవెంటీని ముట్టుకుంటే భారతదేశ జెండా ఎగరవేసే చెయ్యే ఉండదు అని బహిరంగంగా వార్నింగ్ ఇచ్చారు. కానీ ఆ జెండా కూడా ఎగిరింది, దాన్ని ఎగరేసే చేతులు కూడా దొరికాయి. పాకిస్తాన్ గగ్గోలు పెట్టింది. ఐక్యరాజ్య సమితి కూడా ఏమీ చేయలేకపోయింది. పద్నాలుగు వందల ఏళ్ల నాటి ట్రిపుల్ తలాక్ చట్టాన్ని కూడా రద్దు చేశారు. ముస్లిం మహిళలు చాలా సంతోషించి మోదీకి ఓట్లు గుప్పిస్తారు అని అనుకున్నారు. కానీ ప్రాక్టికల్గా అది కనిపించలేదు అని కొంతమంది అంటారు. రాహుల్ గాంధీ ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఖాతాల్లో వేస్తాను అని చెప్పేసి ఒక అబద్ధపు ఆశ చూపించి కాంగ్రెస్ డెబ్బై ఏళ్లుగా ఈ వర్గాన్ని ఎలా మభ్యపెడుతోందో నిరూపించారు మొన్న యూపీ ఎలక్షన్స్లో. ఏమీ ఇవ్వకుండానే ఈ పని కాంగ్రెస్ చేయగలదని చూపించారు. దేశంలో చివరి వరుసలో ఉన్న వారికి కూడా మోదీ ప్రత్యేకమైన శ్రద్ధ ఇస్తున్నారని నమ్మకం కలిగించడానికి గౌరవనీయురాలైనటువంటి ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతి పదవిలో కూర్చోబెట్టారు. అయినప్పటికీ కొందరు ఇంకా రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి ఈ క్యాస్ట్ ఎజెండాసు లేకపోతే ఫేక్ ఎజెండాసు ఆ వర్డ్స్కే మోసపోతూ ఉన్నారు. ఆ పార్టీ వారిని అరవై ఏళ్లలో ఏమాత్రం పట్టించుకోలేదు. వారి అభివృద్ధికి సంబంధించినటువంటి మండల్ కమిషన్ బిల్లును కూడా ఆపింది. అలాంటి కాంగ్రెస్ వీళ్లను భ్రమల్లో ముంచి మళ్ళీ అధికారం కలలు కంటోంది. ఇది నేనంటున్న మాట కాదు, సీనియర్ రాజకీయ విశ్లేషకులు చెబుతున్న మాట. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అల్లర్లను సిక్కులు కూడా మర్చిపోయారు. పెద్ద చెట్టు కూలినప్పుడు భూమి కంపిస్తుంది అనే ఒక్క వాక్యంతో వేల మంది రక్తం క్షమించబడింది అన్నట్లుగా అంగీకరించారు. ముగింపులో మనం చెప్పుకోవాల్సింది ఒక్కటే, మోదీ దేశభక్తి సాటిలేనిది, నిస్సందేహమైనది. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.